Welcome back అండి. Welcome back to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం. మరి sainik school 2025 అడ్మిషన్కి సంబంధించి మరొక చిన్న అప్డేట్ అండి. సో పిల్లలు ఏదైతే ఎగ్జామ్స్ రాశారో వాటి యొక్క ఫైనల్ కీ అనేది మనకి వెబ్సైట్లో పెట్టడం జరిగింది. సో మరి ఈ వెబ్సైట్ ఎలా చెక్ చేయాలని చెప్పేసి మనం చూసుకున్నట్లయితే, సో ఇక్కడ చూడండి, గూగుల్లో నేను ఎలా ఓపెన్ చేస్తున్నానంటే all India Sainik school 2025 AISSEE 2025 అని క్లిక్ చేసుకుంటే పైనే ఉంటుంది all India Sainik schools entrance exam అని చెప్పేసి. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూడండి, final answer key class 9 for exam dated 5/4/2025, అలానే final answer key class 6 AISSEE 2025 for exam dated 5/4/2025 అని చెప్పేసి ఇచ్చాడు. సో వీటిపైన క్లిక్ చేసుకుంటే మీకు డైరెక్ట్గా ఆన్సర్ కీస్ అనేవి వచ్చేస్తాయి. సో ఎలా చేస్తున్నానో ఒకసారి చెక్ చూద్దామండి. సో చూడండి, ఒకసారి 6th క్లాస్ది నేను ఓపెన్ చేస్తున్నాను. సో ఇది మన యొక్క ఆన్సర్ కీ అనమాట. ఇది బుక్లెట్ ఏ అండి. అస్సామీ అనేటువంటి, అంటే అస్సామీ లాంగ్వేజ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి బుక్లెట్ అనమాట. ఓకేనా? అలానే బుక్లెట్ బి ఇది. అలా మీరు చూసుకుంటే మీ స్టేట్ వైజ్గా, అంటే మనం ఏదైతే లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నామో దాని వైజ్గా మనం చూసుకోవాలి. సో నాకు తెలిసినంత వరకు అందరూ కూడా సుమారుగా అయితే తెలుగు లేదా ఇంగ్లీష్ మన వరకు సంబంధించి. సో ఇదిగోండి, ఇంగ్లీష్ సంబంధించినటువంటి కీస్ అనేవి మనకి 8th page నుంచి ఓపెన్ అవుతున్నాయి అన్నమాట. సో 8th or 9th page నుంచి మనకి ఓపెన్ అవుతున్నాయి. So text booklet code A English అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు కదా. సో ఇది ఏ, ఇక్కడ బి, అదేవిధంగా ఇక్కడ సి వస్తుంది, అండ్ ఫైనల్గా డి అనేది వస్తుందండి. అదేవిధంగా ఇలా మీరు ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ బట్టి మనకి లాంగ్వేజెస్ ఇచ్చాడు. సో ఆ విధంగా మీరు కిందకి వెళ్తే తెలుగు కూడా మనకి కనిపిస్తుంది అనమాట. ఒకసారి డౌన్ అవుదాం. ఓకేనా? సో ఇది మనకి ఫైనల్ ఆన్సర్ కీ అండి. అందరూ చెక్ చేసుకోండి. ఓకేనా? మన నాకు తెలిసి లాస్ట్కి వెళ్ళిపోతే సిక్కిం ఉంటుంది, దానిపైన మనం ఉండొచ్చేమో. ఉర్దూ ఉందా? ఓకే, ఉర్దూ, తెలుగు ఇదిగోండి ఇక్కడ ఉందన్నమాట. ఎవరైనా ఇంకా తెలుగులో మనకి ఎగ్జామ్ రాసినట్టుగా ఉంటే ఓకేనా. సో ఇది text booklet code A Telugu అని చెప్పేసి ఇచ్చాడు అనమాట. ఇది ఎవరిదండి? 6th క్లాస్కి సంబంధించి. అదేవిధంగా 9th class చూస్తే కూడా ఇక్కడ క్వశ్చన్ నెంబరు ఆన్సర్ అనమాట. క్వశ్చన్ నెంబర్ ఆన్సర్ చెక్ చేసుకుంటూ వెళ్ళిపోండి మీ బుక్లెట్తో. ఓకేనా? సో ఇక్కడ అదేవిధంగా 9th క్లాస్గా మనం చూసుకున్నట్లయితే పైన ఉన్నటువంటి లింక్ పైన క్లిక్ చేసుకుంటే, ఓకేనా. సో పైన ఉన్నటువంటి లింక్ పైన క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చేసాడు. సార్ ఎందుకు సార్ ఇక్కడ తెలుగు లేదా మనకి అదర్ లాంగ్వేజెస్ లేవంటే మనకి ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే మనకి ఇవ్వడం అనేది జరిగింది. సో ఇంగ్లీష్ are Hindi ఆ రెండు లాంగ్వేజ్లోనే ఇచ్చాడు కాబట్టి మనకి జస్ట్ ఒక బుక్లెట్స్ మాత్రం F, G, H, అదేవిధంగా మనకి ఈ బుక్లెట్స్ మాత్రం ఇచ్చారు కాబట్టి వాటిని మనం చెక్ చేసుకోవాలన్నమాట. EF, GH మాత్రమే. ఓకేనా? సో ఇంకెవరికైనా పీడిఎఫ్ కావాలనుకుంటే నా పర్సనల్ నెంబర్ పెట్టండి, లేదా మన వాట్సాప్ గ్రూప్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి. వాటిలో కూడా ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను ఈ కీస్. ఒకసారి మీ ఆన్సర్స్ అనేవి చెక్ చేసుకోండి. Thank you. Thanks for watching.